ఒక పార్టీ చేసిన ఫిర్యాదును బట్టి ఎలాంటి స్వతంత్ర విచారణ లేకుండా, సంబంధిత అధికారుల వివరణ తీసుకోకుండా, రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిని, డీజీపీని అడగకుండా ఎన్నికల సంఘం ఏకపక్షంగా ఏపీ ఉన్నతాధికారులను బదిలీ చేసిందని వార్తలు వస్తున్నాయి. అదే నిజమైతే ఖచ్చితంగా అపశృతి దొర్లినట్లే అని loksatta వ్యవస్థాపక అధ్యక్షుడు Jaya Prakash Narayana అన్నారు. ఎన్నికల సంఘానికి స్వయం ప్రతిపత్తి ఉంది. ప్రజలు, పార్టీలు, పత్రికలు దానికి మద్దతునిస్తున్నాయి. కోర్టులు అసాధారణ సమయాల్లో తప్ప జోక్యం చేసుకోకుండా గౌరవిస్తున్నాయి. దాన్ని కాపాడుకోకుండా ఎవరో చేసిన ఫిర్యాదును బట్టి అధికారులపై చర్యలు తీసుకునే అధికారం ఎన్నికల సంఘానికి లేదు అని అభిప్రాయపడ్డారు. రాజ్యాంగం ఇచ్చిన విచక్షణ అధికారాన్ని ఇష్టం వచ్చినట్లు వాడుకుంటాం, మేమే రాజులం, చక్రవర్తులం, ఎవ్వరికీ సమాధానం చెప్పవలసిన అవసరం లేదనుకుంటే పొరపాటని, ఖచ్చితంగా ప్రజాస్వామ్యానికి, న్యాయ వ్యవస్థకు జవాబుదారీతనంగా ఉండాల్సిందేనన్నారు. ప్రభుత్వ అధికారుల వివరణ తీసుకోకుండా ఏకపక్షంగా నిర్ణయం తీసుకోవడం ఎన్నికల సంఘం స్వయం ప్రతిపత్తికి, ప్రజాస్వామ్యానికి, ఎన్నికల నిర్వహణకు ప్రమాదకరమన్నారు. ఇప్పటికైనా పొరపాటును సరిదిద్దుకోవాలని సూచించారు. ఘటనపై స్వతంత్ర విచారణ చేసి పారదర్శక నిర్ణయం తీసుకోవాలన్నారు. హైదరాబాద్లో ఆయన తన నివాసంలో ఇచ్చిన ఇంటర్వ్యూలో ముఖాముఖి మాట్లాడారు. ఈవీఎంలు, వీవీప్యాట్లు బాగానే పనిచేస్తున్నాయి. పెద్ద ఎత్తున అక్రమాలు జరుగుతున్నాయన్న దానికి ఆధారాలు లేవు. ఆ భయాన్ని వదిలేసి ఎన్నికల నిర్వహణపై నమ్మకాన్ని పెంచుకోవాలి. ఇదే సమయంలో అనుమానాలున్న చోట కనీసం ఐదు పది శాతం వీవీప్యాట్ల స్లిప్లను లెక్కించాల్సిన అవసరం ఉంది. ఆచరణ సాధ్యమైతే ఎన్నికల సంఘం ఈ విషయంలో ముందుకు వస్తుందని నమ్ముతున్నా. ఓడిపోయిన ప్రతి పార్టీ ఈవీఎంలపై ఆరోపణ చేస్తున్నాయి. అదే యంత్రాలతో మళ్లీ గెలుస్తున్నారంటే వాటిని ట్యాంపర్ చేయడానికి వీల్లేదనే విషయం స్పష్టమవుతోంది. ఈ వార్తపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. యూట్యూబ్లో అనేక ఛానల్స్ ఉన్నాయి, కానీ ఇంతగా పొలిటికల్ అప్డేట్లను, అనాలిసిస్లను టైంకి మీకు అందించే ఛానల్ మనది మాత్రమే. అస్సలు మిస్ అవ్వకుండా సబ్స్క్రైబ్ బటన్ని నొక్కండి. ఈ వీడియోనే కాదు, మన ఛానల్లో ఏ వీడియో బాగుంది అనిపించినా మీలాగా పొలిటికల్గా నాలెడ్జ్ ఉన్న వాళ్ళతో షేర్ చేసుకోండి. షేర్ బటన్ నొక్కి వెంటనే షేర్ చేసేయండి.